Hello friends, welcome back to my channel. ఇప్పుడు వింటర్ కాబట్టి ఈవినింగ్ టైంలో వేడివేడిగా తినాలనిపిస్తుంటుంది. దానికోసం నేను చక్కటి సింపుల్గా చేసుకునే chicken ragi soup చేశాను. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. చికెన్ ఒక 3-4 పీసెస్ తీసుకున్నానండి. అలాగే కట్ చేసుకున్న క్యారెట్, కొంచెం కొత్తిమీర, పుదీనా, కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే మిరియాలు కొన్ని, గార్లిక్ కొన్ని, 2 టేబుల్ స్పూన్స్ రాగి ఫ్లోర్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో చికెన్ వేసుకొని ఒక 3 గ్లాసెస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఆ చికెన్ మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసి మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఈ చికెన్ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా చికెన్ ఉడికిన తర్వాత ఒక్కసారి చికెన్ ఉడికిందో లేదో చూద్దాము. చికెన్ బాగా ఉడికింది. ఇప్పుడు ఈ చికెన్ వాటర్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత వేరే కడాయి పెట్టుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ చాలా బాగుంటుందండి సూపులకి. కొద్దిగా కరిగిన తర్వాత దీంట్లో గార్లిక్ని ఇలాగ దంచుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి గార్లిక్ ఫ్రై చేయడము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో క్యారెట్ అలాగే ఆనియన్స్ కట్ చేసుకున్నట్టు వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని 1 నిమిషం పాటు మగ్గించాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత చూడండి, చికెన్ ఉడికింది. ఇలాగా పీసులా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ చికెన్ పీసులను కూడా దీంట్లో వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఒకసారి కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందాక చికెన్ ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ యూజ్ చేయాలండి. మీకు ఇంకా కొంచెం క్వాంటిటీ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొద్ది వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
తర్వాత ఇప్పుడు రాగి పిండిలో కొద్ది కొద్దిగా లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేసుకొని కలుపుకుంటే లంప్స్ కట్టేస్తాయి. అందుకే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని కలుపుకుంటే మనకి ఈజీగా లంప్స్ లేకుండా బాగా కలుస్తుంది పిండి అనేది. చూడండి, ఈ విధంగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇది 2-3 నిమిషాలు మరిగిన తర్వాత దీంట్లో దంచుకున్న మిరియాల పొడి వేసుకోవాలి. అప్పటికప్పుడు మిరియాలని దంచి వేసుకోండి, ఆ ఘాట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా క్యారెట్ అది ఉడికిన తర్వాత ఇందాక కలిపి ఉంచుకున్న రాగి పిండి ఉంది కదా, ఆ రాగి పిండిని కూడా వేసుకోవాలి. ఈ విధంగా అంతా పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం ఉడికేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలంటే చూడండి, కొంచెం కొంచెంగా చిక్కపడుతుంది. ఇంకా కొంచెం బౌల్లో వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా దీంట్లో పోసుకోవాలి. ఒకసారి పిండి వేసిన తర్వాత అది ఉడికేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి, లేకుంటే ఆ కింద అనేది అంటుకుపోయి లంప్స్లా కట్టేస్తుంది. ఇంకా చికెన్ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు దీనికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలండి. పైన కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకునే chicken ragi soup రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.